హలో అండి, మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. మనం చిక్కుడుకాయలు తుంచేటప్పుడు ఇలా తుంచుతూ ఉంటాం కదండి హడావడిగా, కాకపోతే పురుగులు ఉంటాయండి. అలా తుంచొద్దండి. అలా తుంచితేనే ఇలా పురుగులు ఉన్నాయన్నమాట. పురుగులు ఉన్నాయని ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను. పుచ్చిపోయిన పురుగులు ఉన్నాయి. అలా తుంచితే మాత్రానికి అలా పురుగులు ఉంటాయి. ఇలా ఈనెలు తీసేసి ఓపెన్ చేసేసి ఇలా గింజలు తీసి ఇలా మనం తుంచుకుంటే సరిపోతుందండి చిక్కుడుకాయలు. ఇట్లయితే పురుగు అనేది మనకు కనపడుతుంది, ఈజీగా కూడా ఉంటుందన్నమాట. నచ్చితే మాత్రానికి తప్పకుండా లైక్ చేయండి. మీకు లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మరొక టిప్స్ అండి, ఈ ఒక్క పెద్ద బ్రష్ ఉంటే చాలండి, ఎంత బూజు పట్టినా దుమ్ము పట్టినా ఫ్యాను ఈజీగా మనం దులుపుకుంటే ఊకనే అది రాలిపోతుందండి. అంత బ్రష్ అంత షార్ప్గా పనిచేస్తుంది మనకి. ఏదో క్లాత్ అదో ఇదో కాకుండా ఈ బ్రష్ ఉంటే చాలండి, ఎంత క్లీన్ అవుతుందంటే అంత క్లీన్ అవుతుంది. తర్వాత కంఫర్ట్ వేసి శుభ్రంగా తుడుచుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి. చూడండి, మంచి రెమెడీ అనమాట. హెయిర్ ఫాల్ అవ్వకుండా పొడవుగా పెరగటానికి, ఒత్తుగా రావటానికి మంచి రెమెడీ. ఒక ఉల్లిపాయని మనం ఇలా కట్ చేసుకొని పొట్టంతా తీసుకోవాలి. ఇలా వారం రోజుల దాకా మనం చేయాలండి. ఎమ్మటే రమ్మంటే రాదనమాట. కనీసం వారం రోజులు చేసుకుంటే మంచిగా జుట్టు అనేది పెరుగుతుంది, హెయిర్ ఫాల్ కాకుండా ఊడిపోకుండా ఉంటాయి. ఇలా సన్నగా మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్ళు పోసుకోవాలి. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే మనం వాడే టీ పొడి అయితే కంపల్సరీ వేయాలి. టీ పొడి ఒక స్పూన్ మీద కొద్దిగా వేసేసేయండి. ఇలా వేసి స్టవ్ వెలిగించి నీళ్ళు పోసి తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా నీళ్ళు పోయాలండి. ఇలా బాగా మసలనివ్వాలండి, బాగా మరగాలి. ఆ రసం అంతా ఆ నీళ్ళలోకి దిగాలన్నమాట. అలా దిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి ఇలా స్టెయినర్తో ఇలా వడగట్టుకుని స్టెయినర్తో వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుని మనం వాడే ఆయిల్ను వేసుకోవాలి. కొబ్బరి నూనె మనం వాడతాం కదండి, కొబ్బరి నూనె వేసి చల్లారిన తర్వాత, మరీ చల్లారకుండా కొద్దిగా వెచ్చగా ఉండి ఆ తలకు అప్లై చేసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇది పీస్ మిఠాయి అంటారు కదండి, అదండి. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. తెచ్చుకున్నాక తింటే తినాలనిపించి తెచ్చుకుంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా టేస్ట్ చూడండి. నచ్చితే మాత్రానికి లైక్ చేయండి. మరొక టిప్స్ అండి, మరొక టిప్స్, మేము మార్కెట్కి వెళ్తే ఈ రోటీ పాలక్ పన్నీర్తో రోటీ తిన్నామండి. చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. బయటికి వెళ్తే అప్పుడప్పుడు ఇలా తింటే చాలా బాగుంటుంది కదండి. ఎప్పుడు ఇంట్లోనే వండుకొని తినేది కాకుండా ఇలా కూడా బయట తింటే చాలా మంచిగా ఉంది. ఈ రోటీ పాలక్ కర్రీ అయితే చాలా బాగుంది, నచ్చింది, చాలా టేస్టీగా ఉంది. నచ్చితే లైక్ చేయండి. ఈ చీర అది సిల్వర్ కల్ సిల్వర్ బార్డర్ అనేది చక్కగా అక్కడక్కడ పింక్ కలర్ అనేది బుటా వచ్చేసింది. నేవీ బ్లూ శారీ, అక్కడక్కడ సిల్వర్ బుటా వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి పదమూడు వందలు. చాలా బాగుందండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. తర్వాత చిన్నపిల్లల పళ్ళు ఎక్కువ బాగా రుద్దరు కాబట్టి ఇలా ఒక స్పూను, ఒక అర స్పూను బేకింగ్ పౌడరు, పసుపు, కొద్దిగా నిమ్మరసం, ఇది మొత్తం వేసి బాగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. దీన్ని పచ్చగా ఉన్న గారపట్టున్న మనం బ్రష్తో రుద్దినట్టయితే ఈజీగా పోతాయండి. అట్లా వారం రోజుల దాకా రుద్దాలి, వెంటనే అయితే పోదనమాట. వారం రోజులు రుద్దిన తర్వాత మీరే చూడండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందనమాట. చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా పిల్లలకి ఇలా రుద్దండి. నెలలో వారానికి ఒకసారి రుద్దితే చాలా పళ్ళు చాలా ముత్యాలాగా మెరిసిపోతాయి అన్నమాట. నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో మీరు తెలియచేయండి. Thank you for watch. ఏది నచ్చితే అది పెట్టి.